నమస్తే అండి, welcome back to chinnu rockbells. నేను మీ లావణ్య. మన కథలు కవితలను ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ thank you very much. Me support నేను మర్చిపోలేను. ఇక మనం మన కథలోకి వెళ్ళిపోదాం. వాల్మీకి నారదుణ్ణి ఇలా ప్రశ్నించాడు. ఈ ప్రశ్నతోనే రామాయణ మహాకావ్యం ప్రారంభమవుతుంది. మహర్షి, ఇప్పుడు ఈ లోకంలో ఎవడైనా మానవుడు ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవంతుడు, దృఢవ్రతుడు, సచ్చరిత్రుడు, సర్వప్రాణకోటికి హితుడు, విద్వాంసుడు, సమర్థుడు, సదా ప్రియదర్శనుడు, ఆ పైన ధైర్యవంతుడు, తేజోవంతుడు, జితక్రోధుడు, అసూయలేనివాడు, కోపించి రణరంగంలో నిలిస్తే దేవతలకు కూడా భయం కలిగించేవాడు ఉన్నాడా? మీరు సకల లోకాల సమాచారం తెలుసుకోగల సమర్థులు కదా. అటువంటి మానవుడు ఉంటే మీకు తప్పక తెలుస్తుంది. అతడి గురించి మీ వలన తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నా సందేహం తీర్చండి. నారదుడు త్రికాలజ్ఞానుడు. గతంలో జరిగినవి, భవిష్యత్తులో జరగబోయేవి, వర్తమానంలో జరుగుతున్నవి ఆయనకు తెలుసు. ఆయన త్రిలోకజ్ఞుడు. ముల్లోకాల సమాచారము ఆయనకు స్పష్టంగా తెలుస్తుంది. అటువంటి నారదుడు వాల్మీకి ప్రశ్న వినగానే పులకించిపోయాడు. ఇటువంటి మహాత్ముని గురించి అడిగావు, ఆ మహాత్ముని గురించి స్మరించి వచించి తరించే అవకాశం కలిగించావు అని పొంగిపోయాడు. వాత్సల్యంతో, నాయనా, ఇలా ఎదురుగా దగ్గరకు రా, ఆనందంగా నీ సందేహం తీరుస్తాను అన్నాడు. వాల్మీకి మహర్షి, ఎంత మంచి ప్రశ్న అడిగావు. నీవు కీర్తించిన ఈ విశిష్టమైన గుణాలు సాధారణ మానవులకు దుర్లభమైనవి. అయితే ఆ సద్గుణాలన్నీ ఇప్పుడు ఈ భూలోకంలో ఒక మహాపురుషుణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. అతడి గురించి చెప్తాను, శ్రద్ధగా విను అని రాముని గురించి చెప్పడం ప్రారంభించాడు. ఇలా మొదలైంది ఈ ప్రశ్నతో రామాయణ మహాకావ్యం ప్రారంభమైందనమాట. రామాయణ మహాకావ్యం ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చూసినా అసలు అదొక తెలియని విధంగా మైమర్పించే విధంగా ఉంటుంది కదా. ఎంతమందికి రామాయణ కథలు అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.